ఉడిపి శ్రీకృష్ణుడు. ఉడిపికి అసలు శ్రీకృష్ణుడు ఎలా వచ్చాడు? ఆ ఉడిపి శ్రీకృష్ణుడి విగ్రహ రహస్యం ఏంటి? దాని వెనకాల ఉన్న అద్భుతమైన గాథ ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఉడిపి శ్రీకృష్ణుడి గురించి వెళ్ళాలంటే ముందుగా ఈ శ్రీకృష్ణుడు భారతదేశంలో మన భారతదేశంలో మనకి దొరికిన కృష్ణ వందే జగత్గురు అద్భుతమైన గురువు, పరమాత్మ, విష్ణు అవతారం శ్రీకృష్ణుడు. ఈ శ్రీకృష్ణుడు యొక్క అద్భుత దేవాలయాలు నాలుగు మన భారతదేశం నాలుగు వైపులా ఉన్నాయన్నట్టుగా ఉత్తరాదిన రెండు, దక్షిణాదిన రెండు ఉన్నాయి. ఉత్తరాదిన ఉత్తరప్రదేశ్లో మధుర, అలాగే అటు మధ్యకు వస్తే గుజరాత్లో ద్వారక, అలాగే కేరళలో గురువాయూరు, ఇక కడపలో ఉడిపి. ఇప్పుడు మనం ఆ ఉడిపి శ్రీకృష్ణుడి గురించి చెప్పుకుందాం. ఉడిపిలో మధ్వాచార్యులు అని చెప్పేసి ఆయన త్రిమతాచార్యుల్లో ఒక ఆయన. ఆయన ద్వైత సిద్ధాంతాన్ని ప్రతిపాదించి దాన్ని జనంలోకి తీసుకెళ్ళి ఉన్నాడు. అద్భుతమైనటువంటి శక్తి స్వరూపం మధ్వాచార్యులు అంటే అద్భుతమైన గురువు. ఆయన ఒకసారి ఏం చేశారంటే ద్వాదశ ద్వాదశ స్తోత్రం అని చెప్పి ఒకటి రాయాలని నిర్ణయించుకున్నారు. శ్రీకృష్ణుని మీద ద్వాదశ స్తోత్రం రాయాలనుకుని నిర్ణయించుకుని ఆ సముద్ర ఒడ్డు దగ్గరికి వెళ్ళి కూర్చుని, ఆ కర్ణాటకలో సముద్ర ఒడ్డు కూర్చుని ఒక టైం చూసుకుని ఆయన మొదలెట్టాడు రాయడం. అలా రాస్తూనే ఉన్నాడు. పొద్దున్నే లేచి ఆ సముద్రంలో స్నానం చేసి ఒడ్డును కూర్చుని రాస్తున్నారు మధ్వాచార్యులు గారు. చాలా మహా తపస్సంపన్నుడు. ఒక తపస్సులోగా సాగుతుంది ఆయన జీవితం అంతా కూడా, నియమబద్ధంగా ధర్మబద్ధంగా సాగుతుంది. అలా రాస్తున్నప్పుడు ఐదు అధ్యాయాలు పూర్తయ్యి కాస్త ఆయన ఒక్కసారి ఆపారు. ఆపినప్పుడు సముద్ర మధ్యంలో ఒక అల్ల కల్లోలం, సుడిగాలులు, ఒక రకమైన తుఫాను ఉంది. అక్కడ ద్వారకా నుంచి వస్తున్నటువంటి ఒక నౌక ఆ టైంలో ఇలా తీరం వెంబడి వస్తుందన్నమాట. వస్తుంటే ఈ సముద్రంలో జరిగిన అల్లకల్లోలం వల్ల ఆ నౌక అటు ఇటు ఊగిపోతూ ఇంకా సముద్రంలో నీళ్లు నౌకలోకి వెళ్ళిపోయి ఇంకా ఆ నౌక మునిగిపోతుందా అన్న దశకి వచ్చింది ఆయనకి. ఆ వస్తే అక్కడ అందులో ఉన్నటువంటి వ్యాపారులు అంతా అన్నమాట, వ్యాపారులు అందులో వాళ్ళ సరుకు ఎక్కించుకుని రవాణాగా ఇటు తీసుకొస్తున్నారు, ఈ కర్ణాటక రాష్ట్రానికి తీసుకు ఇటువైపు తీసుకొస్తున్నారు. ఇంకా సముద్రంలో నీళ్లు నౌకలో ఎప్పుడైతే వెళ్ళిపోయి ఇంకా మునిగిపోవడం చావడం కాదు. అందులో ఉన్న వ్యాపారులు, అక్కడ ఉన్నటువంటి సిబ్బంది అంతా, నౌకా సిబ్బంది అంతా హాహాకారాలు చేస్తున్నారు, రక్షించండి రక్షించండి. ఆ సముద్రంలో ఉన్న ఆ నౌకని ఎవరు రక్షిస్తారు? ఆ బీభత్సంగా ఉంది వాన, సుడిగాలి, అసలు ఆ అలజడి, సముద్ర అలజడి, అల్లకల్లోలం అని అక్కడే అంటారు కదా, సముద్రం అల్లకల్లోలంగా ఉంది. ఆ సమయంలో ఒక వ్యాపారి ఆశాభావంగా చూస్తే ఈ ఒడ్డున కూర్చున్నటువంటి మధ్వాచార్యులు గారు కనపడ్డారు. వెంటనే ఆయనకి అదృష్టం గుర్తు కొద్దీ కనపడ్డాడు. రక్షించండి రక్షించండి అని చెప్పి ఇటువైపు తిరిగి నమస్కారాలు పెడుతున్నాడు ఆ వ్యాపారి, బాగా డబ్బున్న వ్యాపారి. పెట్టేసరికి ఈయనకి ఏదో ఉన్నటువంటి దూరదృష్టిలాగా దివ్య దృష్టిలాగా చూసి ఆ నౌక మునిగిపోతుంది అంటే కొంచెం చిన్నగా కనపడుతుంది, మరి మధ్యలో ఎక్కడో ఉంది కదా, ఇటువైపు వస్తుంది కానీ మధ్యలో ఉంది, ఈ సముద్రం మునిగిపోతుందన్న విషయం గ్రహించి ఈయన మహిమాన్వితుడు మధ్వాచార్యులు, చాలా మహిమగల వ్యక్తి. ఈయన భుజాన్ని వేసుకున్నటువంటి ఆ కండువా తీసి ఇలాగా ఒక చేత్తో ఒక కొన పట్టుకుని ఇంకో చేత్తో ఆ నౌక వైపు ఇలా వేసి ఇలా లాగాడు.
చూడండి ఎంత అద్భుతం జరిగిందో అక్కడ. నిజంగానే అక్కడ ఒక అద్భుతం జరిగింది. అలాగా ఊగిపోతూ మునిగిపోతున్నటువంటి సముద్రంలో ఉన్న నౌక అది కాస్త సెటిల్ అయింది, అలా స్థిరత్వమైంది. ఆ సముద్రంలో అల్లకల్లోలం తగ్గింది. వెంటనే బతికి బట్టగట్టారు. ఆ నౌక ఈ తీర ప్రాంతానికి వచ్చింది. ఇక్కడ మధ్వాచార్య గారు కూర్చుని ఆరో అధ్యాయం రాద్దామని సంకల్పిస్తూ ఉంటే ఆయన వచ్చారు. అక్కడ వెంటనే ఆ సముద్రంలో ఆ ఉన్నటువంటి వ్యాపారులంతా దిగి మమ్మల్ని రక్షించారు, మీరు ఏ మహత్యం చేశారు, మేము మా ప్రాణాలు వదిలేసుకున్నాం, వ్యాపారం మాట పక్క పెట్టండి, సముద్రంలో ఈ నౌక మునిగిపోయడం ఖాయం, అల్లకల్లోలానికి మా ప్రాణాలు పోయి అనుకున్నాం అని చెప్పి ఎవరైతే ముందు ప్రార్థించాడో ఆ ధనికుడు వచ్చి కాళ్ళ మీద పడి, మీరు మహా తపస్సు పనుల్లా ఉన్నారు, ఆ ప్రాణాలు నిలబెట్టారు, మీకు ఏం కావాలో కోరుకోండి, నౌకలో అమూల్యమైనటువంటి రత్నాలు, వజ్రాలు, వైడూర్యాలు అన్నీ ఉన్నాయి, మీరు ఏది కోరితే అది మీకు తక్షణం ఇస్తాను, మీరు మా ప్రాణాలు కాపాడారు, మా నౌకని కాపాడారు, మా సరుకు కాపాడారు అని చెప్పి కాళ్ళ మీద పడ్డాడు. అప్పుడు మధ్వాచార్యులు నవ్వుతూ, ఇవన్నీ నాకెందుకు, మీ దగ్గర రెండు గోపీ చందనపు పెద్ద పెద్ద గడ్డలు ఉన్నాయి కదా, ఆ గోపీ చందనపు గడ్డలు నాకు కావాలి, ఇస్తావా అన్నాడు. అనేసరికి ఆశ్చర్యపోయి, ఏంటండి పది పది పైసలు కూడా విలువ చేయని ఇదేది విలువ చేయని అవి ఎందుకు వేస్తారంటే సముద్రంలో సరుకు పెట్టేటప్పుడు అటు ఇటు కదలకుండా ఉండడానికి ఈ గోపీ చందనం అంటే మనకి కంకర్రాళ్ళలాగా ఆ మట్టి గడ్డలు అన్నమాట. ఆ మట్టి గడ్డలు అటు ఇటు పెడతారన్నమాట. అందులో ఉన్న మీకు ఆ రెండు మేము సరుకు అటు ఇటు ఊగకుండా పెడతామండి, అంతే తప్పితే అది మీకు ఎందుకు అన్నాడు. ఇస్తావా ఇవ్వా, అడిగావు కదా అన్నాడు. వెంటనే తెప్పించి మీ మాట అయ్యి బాబు జవదాటనని చెప్పి, అవి ఎందుకు అర్థం కావట్లేదు ఆ గోపీచంద్రం అంటే ఆ మట్టిగడ్డలు మీ ఈయనకి ఏం చేసుకుంటాడని అనుకుంటూ సేవకుల్ని పంపించి నౌకలోంచి ఆయన అడిగిన రెండు ఆ గోపీచందనం ఆ గడ్డలు తీసుకొచ్చి చేతిలో పెట్టారు. చాలా సంతోషం నాయన అన్నాడు. అప్పుడు ఆ ధనికుడు ఊరుకోకుండా, స్వామి మీరు నన్ను ఇంత విలువైన సంపద ఉంది మీకు ఇస్తాను అంటే మీరు కాదనకుండా ఆ గోపీచంద్రపు ఆ గడ్డలు ఎందుకు అడిగారు అన్నాడు. కొంచెం అందులో అంతరార్థం ఏదో ఉంటుంది, మీలాంటి మహానుభావులు అడిగారంటే అంతరార్థం ఉంటుంది, నేను తెలుసుకోవచ్చా అన్నాడు. దానికి ఏంది నాయన అని చెప్పి ఆ గోపీచందనం గడ్డల మీద నీళ్లు పోయించాడు. నీళ్ళతో అభిషేకం చేయించాడు. ఆ గడ్డలను ఇలా నిలబెట్టి చేస్తే ఆ మట్టి అంతా అలా కొట్టుకుంటూ పోతే ఒక దాంట్లోంచి ఒక బలరాముడు, ఒక దాంట్లోంచి బాలకృష్ణుడు బయటకు వచ్చారు. ఓహో అమ్మ బాబోయ్, ఈ వీటి రహస్యం ఇంత ఉందా, మాకేమి వాడే గోపీచంద్రం ఆ మట్టిగడ్డలు అనుకున్నాం, దాంట్లో స్వామివారు ఉన్నారా, ఇదేమిటి అని చెప్పి ఆశ్చర్యపోయారు. ఆశ్చర్యపోయిన తర్వాత అప్పుడు మధ్వాచార్యులు ఆ మొత్తం మీద వాళ్ళు వెళ్ళిపోయారు. ఆ బలరాముడి విగ్రహాన్ని అక్కడే ఆ తీరంలోనే ప్రతిష్ఠించి బాలకృష్ణుని తీసుకుని ఉడిపి వెళ్ళారన్నమాట. ఉడిపి వెళ్ళి అక్కడ శాస్త్రోక్తంగా మంత్రానుష్ఠానం చేసి ఆ బాలకృష్ణుడిని అక్కడ ఉడిపిలో పన్నెండు వందల ముప్పై ఆరు ఆ సంవత్సరంలో ఈ మార్గశుక్ల విధి నాడు విలంబినామ సంవత్సరం అయింది ఆ రోజు పన్నెండు వందల ముప్పై ఆరు ఎన్నేళ్ళ క్రితం చూడండి, అక్కడ ప్రతిష్ఠించారు. ప్రతిష్ఠిస్తే ముందుగా బాలకృష్ణుడి విగ్రహానికి ఒక నలుగురు ఆ విగ్రహాన్ని పట్టుకుని తీసుకొచ్చారు శిష్యులు, అక్కడ పెట్టారు. ఆ పెట్టి విగ్రహానికి అభిషేకం చేసిన తర్వాత ఈ మధ్వాచార్యులు గారు ఏం చేశారు, ఆయన అభిషేకం చేశారు. చూడండి ఎలా ఉందో ఈ మహత్యం, ఎలా ఉందో చూడండి. అలా చేసేసరికి ఆ కృష్ణుల్లో ఉన్నటువంటి ప్రాణం అలా కృష్ణుల్లోకి వచ్చేసి ఆయనలోని దివ్యశక్తి ఆయనకు వచ్చేసిన తర్వాత అదే విగ్రహం అంత ముందు నలుగురు శిష్యులు మోసి అలా స్మూత్గా తీసుకొచ్చేసిన వాళ్ళు తర్వాత ఈ కృష్ణుడికి ఎప్పుడైతే మధ్వాచార్యులు గారు ప్రాణప్రతిష్ఠ చేసి అభిషేకించారో అప్పుడు దాని బరువు అన్నింతలయ్యి ఆ శక్తి నిక్షేపమయ్యి ముప్పై మంది మోస్తే గాని ఆ ఉడిపి ఆ క్షేత్రంలోకి స్వామివారిని తీసుకెళ్ళలేకపోయారు. గమ్మత్తు చూసారా? అయితే ఇక్కడ మీరు ఆ విధంగా ప్రతిష్ఠ చేశారు. పన్నెండు వందల ముప్పై ఆరు సంవత్సరాలు ప్రతిష్ఠించిన తర్వాత దానికి అనుబంధంగా ఆయన మధ్వాచార్య గారు తన శిష్యులకి ఆ ఎనిమిది మందికి కొన్ని బాధ్యతలు అప్పచెప్పారు. ఆ ఎనిమిది చోట్ల పీఠాల కింద పెట్టారు, కృష్ణ పీఠాల కింద పెట్టారు. ఆ ఉడిపికి అనుబంధంగా ఆ పీఠాలు నేటికి నడుస్తూ ఉంటాయి. ఆ ఎనిమిది పీఠాల్లో కూడా మధ్వాచార్యులు గారు ఏ విధంగా అయితే చెప్పారో ఆ విధంగా నేటికి ఆ పూజాది కార్యక్రమాలు ఆ ఉడిపి శ్రీకృష్ణుడు అందుకుంటూ ఉంటాడు. సరే, ఇక్కడ దాకా చెప్పుకున్న మధ్వాచార్యులు గారు ఆ రకంగా ఆ గోపీచందనం ఇచ్చారు. దీని వెనకాల ఆ ద్వాపర యుగంలో ఉన్నటువంటి ఒక కథ మనం తీసుకోవాలన్నమాట. అందులో ఏమైంది అంటే అక్కడ ఇప్పుడు మనకు శ్రీకృష్ణుడు ద్వాపర యుగంలోకి వెళదాం. ఒకసారి వెళ్తే దేవకీ వసుదేవులు శ్రీకృష్ణుడికి జన్మనిచ్చిన వాళ్ళు. అయితే ఇక్కడ యశోదమ్మ పెంచింది కాబట్టి యశోదమ్మకు తెలుసు. ఒక్కరోజు కృష్ణుడు పెద్దవాడు అయిపోయాడు. అన్నీ అయిపోయిన తర్వాత మొత్తం అంతా జరిగిన తర్వాత దేవకీదేవి అడిగిందట, నాయనా కృష్ణ, ఇప్పుడు పెద్దవాడు అయిపోయావు, నీ బాల్యం నేను చూడలేకపోయాను, నువ్వు బాల్యంలో ఎన్నో లీలలు ప్రకటించావని చెప్పి నాకు తెలుసు, నా మాతృహృదయానికి అవన్నీ చూడాలనిపిస్తుంది, మరి ఎలాగ నాయనా అని అడిగిందట. అమ్మ నువ్వు అడగడం లేకపోవడం ఏంటని చెప్పి వెంటనే ఆ మరుక్షణంలో ఈ శ్రీకృష్ణుడు బాలకృష్ణుడుగా పసిప్రాయానికి వచ్చేసాడు. వచ్చేసి అక్కడి నుంచి ఆ పసితనంలో చేసే అల్లరంతా ఆ తన మాతృమూర్తి అయినటువంటి దేవకీదేవికి చూపించాట. ఆవిడ దగ్గర పాలు తాగాడు, అలాగే వెన్న తీసుకుని తిన్నాడు, దొంగచాటుగా కుండల్లో వెన్న తీసుకురావడం, ఆ మట్టి పూసుకోవడం, ఆ అల్లరి మొత్తం అంతా ఇంత కాదు అవన్నీ చూసి తెగ మురిసిపోయిందట ఆ దేవకీదేవి. కృష్ణుడు ఆ పసిప్రాయంలో శైశవ దశ అంటాం కదా, ఆ పసిప్రాయంలో చేసిన అల్లరంతా మళ్ళా ఆ తన తల్లి అయినటువంటి దేవకీదేవికి అచ్చంగా చూపించాట ఆయన తల్లి కోరిక మేరకు, దేవకీదేవి కోరిక. అప్పుడు ఆ పక్కనే ఉన్నటువంటి ఆ రుక్మిణీదేవి చూసి, అరే ఈ దేవకీ మాత కోరిక మేరకు కృష్ణుడు చూపించాడు, ఇది తన భక్తులందరికీ కూడా నిరంతరం చూసే అవకాశం ఉండేలా మనం చేయించాలని అవి తను కూడా చూసింది. ఈ పసి లీలలన్నీ తన భర్త పసివాడిగా మారి తన తల్లి అయినటువంటి దేవకీదేవి చూపించిన కృష్ణ లీలలన్నీ బాలకృష్ణుడి యొక్క లీలలు తను చూసింది. ఆ చూసిన తర్వాత రుక్మిణీదేవికి ఒక ఆలోచన వచ్చి ఇవి అందరూ చూడాలి, భవిష్యత్తులో కూడా అందరూ చూడాలనే ఉద్దేశంతో ఆ విశ్వకర్మని పిలిపించిందట. పిలిపించి ఆ బాలకృష్ణుడు లీలలన్నీ చూపించి చెప్పి, ఇవన్నీ నువ్వు విగ్రహాలుగా చెక్కాలి నాయనా, అని చెప్పిందట. ఇప్పుడు ఈ శ్రీకృష్ణుడు బాలకృష్ణుడు ఏం చేశాడు, తల్లికి దేవకీదేవికి చూపించాలని తన అన్నయ్య బలరాముడు కూడా శైశవ దశలో తీసుకొచ్చి అతన్ని కూడా చూపించాట. సో ఈ విశ్వకర్మ ఇవన్నీ చూసి బలరాముడు శ్రీకృష్ణుడి విగ్రహాలు తన పసి లీలన్నీ కూడా చేసి తయారు చేసి పెట్టారు. తర్వాత ఏం జరిగింది, అంతా అయిపోయిన తర్వాత కృష్ణుడు అవతారం చాలించే సమయం వచ్చేసింది. ఇంకా ద్వారక అంతమై ద్వారక మునిగిపోయే పరిస్థితి వచ్చేసింది. కృష్ణుడు అవతారం చాలించే సమయం వచ్చినప్పుడు దాన్ని ఏం చేశాడు, ఇప్పుడు ఈ ఈ విగ్రహాలన్నీ ఉన్నాయి కదా, విశ్వకర్మ చేసిన విగ్రహాలు ఉన్నాయి కదా, వాటిని అర్జునుడు తీసుకుని రుక్మిణి చెక్కించినటువంటి శిల్పాలన్నీ అదే ఈ విగ్రహాలన్నీ తీసుకుని రుక్మిణి వనం అని చెప్పేసి ఒకటి పెట్టి జాగ్రత్తగా ద్వారకలో ఒక ప్రదేశంలో దాచిపెట్టాట అర్జునుడు. అది కాలక్రమంలో ద్వారక మునిగిపోయింది, కృష్ణుడు అవతారం పరిసమాప్తి అయింది. అవన్నీ అయిన తర్వాత ఈ ఈ మ్యూజియం అంటే ఈ ఈ విశ్వకర్మ చేత చెక్కించిన రుక్మిణి వనంలో ఉన్నటువంటి ఇవన్నీ ఏంటంటే అలా పూడుకుపోయి, ఇప్పుడు నేను ఇందాక చెప్పాను గోపీచందనం అనే ఒక మట్టి చేత ఇవన్నీ ఆ పూడుకుపోయాయట. ఈ అందులో ఉన్నటువంటి బా బలరాముడు శ్రీకృష్ణుడి విగ్రహాలు తన నౌకలో ఉన్నటువంటి సరుకులు అటు ఇటు పోకుండా ఈ ఇందాక చెప్పినటువంటి వ్యాపారి తీసుకుని తన నౌకలో వేసుకోవడం, ఆ నౌక అల్లకల్లోలం గురై మునిగిపోతున్న దశలో మధ్వాచార్యులు తన శక్తిని ఉపయోగించి రక్షించడం, ఆ ప్రతిగా బహుమానంగా ఆ రెండు గోపీచందనపు మట్టిగడ్డలు అంటే ఎక్కడి నుంచి ఎక్కడి సాక్షాత్ ఆ శ్రీకృష్ణ పరమాత్ముడిని ఆ విశ్వకర్మ చేత ఆ విగ్రహాలు చెక్కించిన రుక్మిణి తల్లి, ఆ తల్లి లక్ష్మీదేవి స్వరూపం అవి ఇప్పటికీ ఈ రకంగా వచ్చిందనమాట. శ్రీకృష్ణ విగ్రహాల్లో అంతటి రహస్యం ఉంది. ఇది ద్వాపరయుగం నుంచి ఆ విగ్రహాలు రుక్మిణీదేవి కరెక్ట్గా దేవకీ మాతకి చూపించినటువంటి తన లీలలు, పసిప్రాయం లీలన్నీ కూడా చెక్కించి పెట్టినాక ఆ రెండు విగ్రహాలు ఆ విధంగా ఇక్కడికి చేరే మధ్వాచార్య గారు తీసుకోవడం, తన మంత్రశక్తితో ఉడిపిలో ప్రతిష్ఠించడం, ఆ విధంగా శ్రీకృష్ణ విగ్రహ రహస్యం అది. అదే రకంగా ఇప్పటికి కూడా ఉడిపిలో శ్రీకృష్ణుడు మనం బాల్య రూపంలో ఉంటాడు, చాలా చక్కగా అల్లరి చేస్తున్నట్టుగా ముద్దు గొలుపుతూ ఉంటాడు. ఆయన దగ్గరికి వెళ్ళి శ్రీకృష్ణుడిని ఏం కోరుకుని, ఎందుకంటే దేవకీ మాత కోరిక మేరకు పసివాడిగా చెల్లాడు. ఆ పసివాడి లీల అందరికీ అందాలని చెప్పి రుక్మిణి అలా విశ్వకర్మ చెక్కించేది. అవి ఎప్పటికీ పోకుండా ఉండాలని అర్జునుడు రుక్మిణి వనం అని పెట్టి అందులో పెట్టాడు. తర్వాత ప్రళయకాలంలో అదంతా మునిగిపోయి అప్పటికీ గోపీచందనం చేత కప్పబడి ఒక మట్టి గడ్డలుగా ఆ స్వామివారు అలాగే ఉన్నారు. అవి మధ్వాచార్యులు గారు తమ శక్తి అనుసారం ఆ ద్వాదశ స్తోత్రం రాస్తూ రాస్తూ స్వామివారిని ఆహ్వానించినట్టుగా అయింది. ఆ రకంగా తీసుకొచ్చి ఆ ఉడిపిలో బాలకృష్ణుడిని ప్రతిష్ఠించారు. దీని వెనకాల ఇంత రహస్యం, ఇంత గాథ ఉందన్నమాట. ఆ ద్వాదశ స్తోత్రం కూడా మధ్వాచార్యులు రాసిన చాలా విషాహార స్తోత్రం కూడా అంటారు. అది కూడా చాలా అందరి భక్తుల చేత అది చదువుకున్నా కూడా శ్రీకృష్ణుడు ఆయన పిలిస్తే ఎలా వచ్చాడో మన ఇళ్ళకి ఇలా మనతో వస్తాడు, మనతో ఉంటాడు అనమాట. కాబట్టి ఉడిపి శ్రీకృష్ణుడు మామూలుగా ప్రతి చోట వచ్చినట్లు కాకుండా ఇలా రావడం కూడా ఒక లీలగా చెప్పచ్చు. ఈ ఉడిపి శ్రీకృష్ణుని కుదిరిన వాళ్ళంతా చూసి దర్శించుకుని ఆ బాలకృష్ణుని మీరు ఏం కోరికలు కోరుకుంటే ఖచ్చితంగా అవి నెరవేరుతాయని చెప్తూ జై శ్రీకృష్ణ.